Gunde Ninda Gudi Gantalu serial రోజు రోజుకు కొత్త ట్విస్ట్లతో ఆకట్టుకుంటోంది. ఇక ఆగస్టు 22వ తేదీ 494వ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. శివ స్నేహితుడు ఫైనాన్షియర్ గుణ బాలు మీనాలను విడదీయాలని కుట్ర పన్నుతాడు. మీనా గుణను తాగుబోతని అవమానించడంతో బాలును తాగుబోతుగా ప్రచారం చెయ్యాలి అనుకుంటాడు. ఇదే సమయంలో బాలు గుణ తాగుతున్న బార్ అండ్ రెస్టారెంట్కు వస్తాడు. కానీ బాలు అక్కడ తాగకపోయినా గుణ కొన్ని వీడియోలు తీసి బాలు నిజంగానే తాగి ఉన్నాడనేలా సృష్టించి ఒక వీడియోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాడు. కొద్ది సమయంలోనే ఆ వీడియో వైరల్ అవడంతో బాలు పరువు పోతుంది. దాంతో కస్టమర్స్ అందరూ బాలు కారులో ప్రయాణించేందుకు ఇష్టపడరు. ఇక మౌనిక భర్త సంజుకు ఈ వీడియో కనిపించడంతో వెంటనే పోలీసులకు ఫోన్ చేసి కారు లైసెన్స్ తీసుకోండి అని చెప్తాడు. పోలీసులు అలాగే చేస్తారు. ఇక ఇంట్లో వాళ్లకు మనోజ్, రోహిణి బాలు బాగోతం చెప్తారు. వీడియోను అందరికీ చూపిస్తారు. ఇక బాలు ఇంటికి తిరిగొచ్చిన తర్వాత అసలు బార్లో తాను తాగలేదని, కస్టమర్తో కలిసి బార్లోకి వెళ్లాల్సొచ్చిందని, అక్కడ తాను అసలు తాగలేదని చెప్తాడు. కానీ బాలు ఇంట్లో వాళ్ళందరికీ చెబుతున్నా ఎవ్వరూ పట్టించుకోరు. ఎవ్వరూ ఆ విషయాన్ని పట్టించుకోకపోవడంతో బాలు బాధపడతాడు. బాలు తాగడం వల్లనే, తాగి గొడవ చేయడం వల్లనే ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారని అందరూ నమ్ముతారు. చివరిగా బాలుపై ఎంతో నమ్మకం పెట్టుకున్న భార్య మీనా, కన్నతండ్రి సత్యం కూడా బాలు తాగి తప్పు చేశాడనే నమ్ముతారు. ఇక బాలు శతవిధాలుగా తన తప్పేమీ లేదని చెప్పే ప్రయత్నం చేస్తాడు. అయినా ఎవ్వరూ నమ్మబోరు. కాని బాలు ఏ తప్పు చేసి ఉండడని చెల్లి మౌనిక నమ్ముతుంది. తన అన్న బాలుపై ఎవరో కుట్ర చేసి ఉంటారని సందేహిస్తుంది. ఈ విషయం వెంటనే తెలుసుకోవాలని మౌనిక నిర్ణయించుకుంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆగస్టు 23వ తేదీ 495వ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, మౌనిక మీనాకు ఫోన్ చేసి బాలు అన్న గురించి మాట్లాడుతుంది. ఆ వీడియోలో ఉన్న విషయం నిజమే అని నమ్ముతున్నావా వదినా అని మౌనిక మీనాను ప్రశ్నిస్తుంది. అందుకు మీనా కూడా అవును, నమ్మాల్సొస్తోంది కదా అని బదులిస్తుంది. అసలు ఆ వీడియోలో సగం వీడియోనే ఉంది. ఆ వీడియో క్లిప్పులకు ముందు ఆ తర్వాత ఏం జరిగిందనేది తెలుసుకోకుండా అన్నయ్య బాలును నిందించడం ఏమాత్రం సరికాదని అంటుంది మౌనిక. ఇక దాంతో వెంటనే మీనా బాలు వెళ్లిన బార్ అండ్ రెస్టారెంట్కు వెళుతుంది. ఉదయమే మీనా బార్ అండ్ రెస్టారెంట్ ముందు కనిపించడంతో కొందరు వీడియో తీయడానికి ప్రయత్నిస్తారు. ఉదయమే మహిళ బార్ ముందు వేచి ఉంది అంటూ వీడియో తీస్తూ ఉంటారు. దాంతో మీనాకు కోపం వచ్చి వారి చెంప చెళ్లుమనిపిస్తుంది. మీలాంటి వారి వల్లనే నా భర్తపై తాగుబోతు అనే ముద్ర పడింది. ఇంకోసారి ఇలాంటి విషయాల్లో తప్పేదో ఒప్పేదో తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి అని మీనా వారికి బుద్ధి చెప్తుంది. ఆ తర్వాత బార్ ఓనర్ రావడంతో ఆయన వెంటే వెళ్లి తన భర్తకు జరిగిన అన్యాయం గురించి చెబుతుంది. సీసీటీవీ ఫుటేజీ చూపించాలని కోరుతుంది. దాంతో ఆ బార్ ఓనర్ సరేనంటూ చూపిస్తాడు. ఫుటేజీ ప్రకారం బాలు తాగలేదని మీనా నిర్ధారించుకుంటుంది. ఇక ఆ ఫుటేజీని ఒక కాపీగా తీసుకుంటుంది. వెంటనే వెళ్లి పోలీసులకు కంప్లైంట్ చేస్తుంది. తన భర్తపై ఎవరో తప్పుడు ప్రచారం చేస్తున్నారని అంటుంది.
సోషల్ మీడియాలో తాగుబోతు అంటూ వీడియోలను వ్యాప్తి చేస్తున్నారని, వెంటనే వారిని అడ్డుకోవాలని కోరుతుంది. దాంతో ఆ వీడియో ఎడిట్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వాడిని దొరకబడతారు. అసలు ఇలా ఎందుకు చేశావురా అని ప్రశ్నిస్తారు. దాంతో వాడు నాకేం తెలీదు, ఒక అతను నాకు డబ్బిచ్చి ఇలా చేయమని చెప్పాడని బదులిస్తాడు. కానీ పేరు మాత్రం చెప్పలేదని అంటాడు. దాంతో అసలు సూత్రధారి ఎవరనేది తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. మరోవైపు సీసీ ఫుటేజీని తీసుకువెళ్లి మీనా ఇంట్లో అందరికీ చూపిస్తుంది. బాలు తాగలేదని, తన భర్త నిజాయితీగానే ఉన్నాడని చెబుతుంది. కానీ అందరూ ఆయన్ని అపార్థం చేసుకున్నారని, ఎవరో కావాలని తన భర్త బాలుపై బురద జల్లే ప్రయత్నం చేశారని, అది తెలుసుకోకుండా అందరూ ఆయన్ని నిందించారని, తాగుబోతని అవమానించారని మీనా ప్రశ్నిస్తుంది. ఇక వీడియో చూసిన తర్వాత తండ్రి సత్యం కుటుంబ సభ్యులందరిపైనా మండిపడతాడు. నా కొడుకు బాలు అస్సలు తప్పు చేసి ఉండడని మరోసారి రుజువైంది. అనవసరంగా మీరే వాణ్ణి తప్పుబట్టారు. ఆ వీడియో తీయాల్సిన అవసరం ఎవరికుంది, ఏంటి అనే విషయాలను పట్టించుకోకుండా బాలుపై రెచ్చిపోవడం సరికాదని అంటాడు. ఇక సత్యం కూడా బాలును నానా మాటలు అన్నందుకు బాధపడతాడు. బాలుకు వెంటనే క్షమాపణలు చెప్పాలని అనుకుంటాడు. ఇక తన భర్త బాలు పరువు కాపాడే ప్రయత్నం చేసినందుకు మీనాను అభినందిస్తాడు. భర్త కష్టాల్లో ఉన్న భార్య విధులను గుర్తు చేశావని మెచ్చుకుంటాడు. ఇక బాలుకు మీనా ఆ వీడియో చూపించి క్షమాపణలు కోరుతుంది. మీ గురించి పూర్తిగా తెలుసుకోకుండా తప్పుబట్టాను అని అంటుంది. మొత్తానికి మీనాకు నిజం తెలిసిపోవడం, వీడియో ఎడిట్ చేసిన వాడు దొరకడంతో మళ్లీ ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో పెడతారు. పూర్తి వీడియోను అప్లోడ్ చేస్తారు. ఎవరో ఉద్దేశపూర్వకంగా చేశారని జనానికి వివరిస్తారు. ఈ క్రమంలో తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది.